విశ్రాంతి దినం ఏది? ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన విశ్రాంతి దినమందు చాలామందికి చాలా మేలు చేసినట్లుగా లేఖనాల్లో వ్రాయబడింది. కనుక ఆనాడు పరిసయ్యులు ఇతను విశ్రాంతి దినాన్ని ఆచరించుట లేదు గనుక దేవుని దగ్గర నుంచి వచ్చినవాడు కాడు అన్నారు. ధర్మశాస్త్ర కాలములో అనగా పాత నిబంధన కాలములో విశ్రాంతి దినము శనివారమే ఆరాధించినట్లుగా చూస్తున్నాం. విశ్రాంతి దినాన చాలా నియమాలు ఉన్నాయి. ఆ రోజు ఏ పని చేయకూడదని ప్రభు పాత నిబంధన కాలంలో చెప్పాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చిన తరువాత విశ్రాంతి దినము అనేది ఆచారము కనుక పరిశుద్ధ దినము ఆదివారము పునరుత్థాన దినముగా ప్రభు తిరిగి లేచిన దినాన్ని మనందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రభువు యొక్క కృపకు పాత్రులుగా బ్రతకటానికి ఆయన సన్నిధిలో ఆయన స్వరాన్ని విని మన జీవితాలు మార్పు చేసుకుంటూ ప్రభువుకు అనుకూలమైన ప్రజలుగా జీవించాలని తండ్రి యొక్క చిత్తమై ఉన్నది. కనుకనే యేసుక్రీస్తు ఆయన విశ్రాంతి దినాన అనేకమైన దేవుని యొక్క కార్యములు, ప్రజలకు మేలుకరమైన కార్యములు చేసినట్లు చూస్తూ ఉన్నాం సోదరులారా. విశ్రాంతి దినము పరిసయ్యులకు మాత్రమే వారి యొక్క ఆచారములకు ఉపయోగపడింది. కానీ సోదరులారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధ దినమున ఆదివారమున దేవుని యొక్క సన్నిధిలో ఉండుట అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుని యొక్క చిత్తాన్ని కాదని మనుషుల యొక్క పద్ధతులకు, పాత పద్ధతులకు మీరు గనక ప్రాధాన్యతనిచ్చినట్లయితే చాలా తీవ్రంగా నష్టపోతారు. తండ్రి కాలము వేరు, కుమారుని కాలము వేరు, పరిశుద్ధాత్మ యొక్క కాలము వేరు. కనుక ఏ కాలమును ఏ విధముగా యోచన చేసి మనము దేవుని సన్నిధిలో మనకు మనమే మేలు చేసుకోవాలో గమనించండి. పరిసయ్యులు మాత్రమే ప్రభువును తృణీకరించారు సోదరులారా. కానీ సుంకరులు, పాపులు అందరూ కూడా దేవునిని అంగీకరించారు, దేవుని ప్రియకుమారుని అంగీకరించారు. ఈ విధమైన సత్యాన్ని లేఖనాల్లో మీరు కూడా గ్రహించండి. మీకు మీరే ప్రభువుకు అర్పించుకోనండి.